ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు, కొలికి చిలుకలు రెండు, కందువ మేడలో కలక సిరి మేడలో నా నోమును తీసుకో గౌరమ్మ, నీ నోము నాకియ్యవే.
సాయంత్రం పేర్చుకొని సాయంత్రం ఎన్జీ కాలేజీకి వెళ్తున్నాం అండి. ఎన్జీ కాలేజీలో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు జరుపుతుందండి. ఎందుకంటే మన పిల్లలకి మన సాంప్రదాయాన్ని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఇప్పుడు పిల్లలంతా కూడా ఎక్కువ ఇవన్నీ ఇంట్రెస్ట్ పెట్టట్లేరు, అవన్నీ తెలియాలన్నట్టుగా తెలియపరచడం కోసం చేస్తున్నారండి. అందరు కూడా రావాలని చెప్పేసి.
రాష్ట్రంలోనే జరుపుకునే ఈ పండగ బతుకమ్మ పండగ. ప్రతి ఇంట్లో ఈ బతుకమ్మను పేర్చుకుంటారు. ఇది 9 రోజులు ఎంగిలి పువ్వు బతుకమ్మతోని సద్దుల బతుకమ్మతోని ఎండ్ అవుతుంది. 9 రోజులు జరుపుకుంటారు ఈ పండుగను. ప్రకృతిలో దొరికే ప్రతి పువ్వును కూడా మనము పూజిస్తాం. అంటే బతుకమ్మ రూపంలో పూజించడం జరుగుతుంది. ఈ బతుకమ్మ రోజు అందరు ఆడవాళ్ళు బాగా ముస్తాబై చాలా సంతోషంగా ఇది స్త్రీలకు పెద్ద పండగ, స్త్రీలు మాత్రమే జరుపుకునే పెద్ద పండగ. దీన్ని అందరూ కూడా జరుపుకుంటారు. ఈ రోజు ఐదో రోజు అట్ల బతుకమ్మ. ఈరోజు రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో ఎన్జీ కాలేజీలో జరుపుకోవడానికి మేము ఈ బతుకమ్మను తయారు చేసుకొని అక్కడికి 5 గంటలకు పోవడానికి రెడీ అవుతున్నాం.
బతుకమ్మ పేర్చుకుంటున్నాం అండి. బతుకమ్మకి ఏంటంటే ప్రకృతి నుంచి వచ్చిన పూలతోటి పూజిస్తాం. మనం దేవుణ్ణి పూజిస్తాం కానీ దేవుణ్ణి కాకుండా ప్రకృతి నుంచి వచ్చిన అన్ని పూలతోటి పూజ చేస్తామండి. ఏంటంటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఈ తంగేడు కానీ, గునుగు కానీ, ఇంకొకటి సోంపు కానీ, ఇంకా రకరకాల ప్రకృతి నుంచి వచ్చిన పూలు ఇవన్నీ తీసుకొచ్చి ఒక దగ్గరికి పేర్చి తర్వాత సాయంత్రం తీసుకెళ్ళి ఆరు బయట కానీ ఒక ప్లేస్లో ఆడుకుంటామండి. ఆడుకున్న తర్వాత గౌరమ్మని సాగనంపుతామండి. సాగనంపేసి వచ్చేస్తాం. కొంచెం పుల్లలు పెట్టి
సరిగా మీరు ఇంకో రెడ్డు ఇంకోటి వస్తుంది చూడరా సెకండ్ లైన్ లో
కింద ఒకటి ఇరికిరా, కింద ఒకటి.
ఒక్కటి పెట్టు, పెడితే మళ్ళీ పైన లెవెల్ మంచిగా అక్కడ పెట్టు.
ఇంకా పూలు ఏరా శోభ మొక్కలు అందులేసిరా.
ఇదా?
ఈ పెట్టరా ఫస్ట్, ఈ పెట్టి
అటేనా?
ఇసిరేయండి.
ఇసిరేయండి.
ఎందుకంటే ఇది ఇట్లా ఉంది మామూలు.
ఇంకోరు ఉన్నారుగా, ఒక్కసారి బతుకమ్మ ట్రై పాడతాను.
పాట పాడుతుంటా, వీడియో తీసుకుందా? పాట పాడు, పాడు పాడు, ఇంత పాట పాడు. రామ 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 వియ్యాలో రమణే శ్రీరామ వియ్యాలో, రామ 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 వియ్యాలో రమణే శ్రీరామ వియ్యాలో,
రామ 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 ఉయ్యాలో
రామనే శ్రీరామ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడా వియ్యాలో, నెలవంక కడ వియ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవంక కడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడా వియ్యాలో, నెలవన్నె కడ వియ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవంక కడ ఉయ్యాలో.
ఇద్దరక్క జల్లెల వియ్యాలో, ఒక్కూరికి చిరి వియ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో.
ఇద్దరక్క జల్లెల వియ్యాలో, ఒక్కూరికి చిరి వియ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న వియ్యాలో, చెన్న ఓడాయ వియ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చిన ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
అది దాన్ని ఏమంటారు, సిలికాన్స్ నాకు ఉండేది కదా.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బింద తీసుకరమని నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాగి బింద తీసుకరమని నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురు.
ఇక్కడ ఉంది ఆకు. ఇయే వేస్తున్నా బంతిపూలే.
చూడు.
అంటే అవి చిన్న చిన్న తీసేయి.
కొన్ని ఆకులు తెంపుతారా మరి? కాగితం పూలు ఆకులు.
పూలు పోస్తే ఎన్నని పోస్తావు?
అదే ఆకులు అయితే కట్ చేసేయండి. కాగితం పూలు ఆకులు సన్నగా కట్ చేసేయండి.
ఇప్పుతున్నాను.
పుల్లలు ఇయ్యవా?
మనకు వస్తుంది ఆలోచన.
పుల్లలు తీ పుల్లలు. ఇక ఇప్పుడు అందరు కలిసి ఆమెకు ఇస్తే ఆమె వేరు చేస్తుంది పెద్దది ఒకటి.
దీంట్లో వేయాలా?